Pakistan cricket board chairman Mohsin Naqvi కూడా విషయం చెప్పేశాడు. బంగ్లాదేశ్ మాదిరి మేము కూడా ఆడాలా వద్దా అనేది నిర్ణయించుకుంటాం త్వరలోనే. మా ప్రధాని ఆడొద్దంటే మేము ఆడం, మా ప్రభుత్వం ఏం చెప్తే అదే చేస్తాం. ప్రస్తుతానికైతే విదేశాల్లో ఉన్నాడు కాబట్టి మా ప్రధాని, ఆయన వచ్చిన తర్వాత ఆడొద్దు అంటే మా ప్లేస్లోకి 22వ జట్టుని ఐసీసీ ఎవరినైనా తీసుకొని పెట్టుకోవచ్చు అని ఇప్పుడైతే నక్వీ చెప్పేశాడు. అంటే బంగ్లాదేశ్ ఎలాగో ఆడనని చెప్పేసింది కదా, ఆడనంటే మీరు 24 గంటల్లో మాకు చెప్పాలి, లేదనుకుంటే లేదు, మీరు భారత్లో తప్ప ఇంకొక ప్లేస్లో ఆడడానికి మీకు అవకాశం లేదు, ఇప్పుడు ఇవన్నీ కుదరవు, నచ్చితే ఆడండి నచ్చకపోతే మానేయండి అని ఐసీసీ చెప్పేసింది. సరే, బీసీసీఐ అంటే వాళ్ళకి ఎలాగో పడదు, ఐసీసీ కూడా అదే విషయాన్ని చెప్పేసింది. అంటే మోహ్సిన్ నఖ్వీ ఏం చెప్తున్నాడంటే బంగ్లాదేశ్ కోసం మేము పోరాడుతున్నాము, బంగ్లాదేశ్ లాగే మేము కూడా ఆడము. ఆల్రెడీ వీళ్ళకి చెప్పారు. వీళ్ళకి ఏంటి, ఇప్పుడు హైబ్రిడ్ పద్ధతిలోనే శ్రీలంకలో ఆడిస్తున్నారు. పైగా శ్రీలంక భారత్ రెండు సంయుక్తంగా ఇప్పుడు నిర్వహిస్తున్నాయి కాబట్టి అది ఒక విధంగా ఈ హైబ్రిడ్ కూడా కాదు, అది స్ట్రైట్గానే ఆడినట్లు పాకిస్తాన్. మనం ఏంటి పాకిస్తాన్లో ఆడమని చెప్పాం, పాకిస్తాన్లో మేము ఆడమంటే అప్పుడు హైబ్రిడ్ పద్ధతిన మనకి దుబాయ్లో ఏర్పాటు చేశారు ఆ ట్రోఫీ 2025. ఈసారి అలా కాదు, ఈసారి ఇప్పుడు సంయుక్తంగా శ్రీలంక భారత్ రెండు నిర్వహిస్తున్నాయి కాబట్టి అది ఒక విధంగా స్ట్రైట్గా ఆడినట్లే. సరే, భారత్లో ఆడమన్నారు కాబట్టి శ్రీలంకలో పెట్టారు, కానీ అప్పుడు మొదటి నుంచి ఉంది కాబట్టి పాకిస్తాన్కి అవకాశం ఇచ్చారు. బంగ్లాదేశ్కి మొదటి నెల రోజుల ముందే వాళ్ళు చెప్తే ఎలా, నెల రోజుల ముందే మేము ఇలాగా మారిపోతాం, మేము అక్కడ ఆడం, మాకు కూడా ఎక్కడ శ్రీలంకలో ఎక్కడ ఏర్పాట్లు చేయండి అని చెప్తే ఎవడు చేస్తాడు? ఇలా ప్రతిదానికి ఎవడు ఊగొట్టడం అనే విధంగా ఇటు బీసీసీఐ చెప్పేసింది, అటు ఐసీసీ కూడా చెప్పేసింది. ఇప్పుడు మేము కూడా ఆడము, మేము కూడా బంగ్లాదేశ్ లాగే ఉంటాము, మా ప్రభుత్వం ఏం చెప్తే అది చేస్తాము, ఖచ్చితంగా ఆడొద్దంటే ఆడము, మాకు కూడా పెద్దగా ఆడాలని లేదు అన్న విధంగా చెప్తున్నాడు. ఎందుకంటే పాకిస్తాన్ ఇండియా మ్యాచ్ అంటే ఐసీసీకి విపరీతమైనటువంటి లాభాలు, బీసీసీఐకి కూడా మంచి లాభాలు వస్తాయి. సో పాకిస్తాన్ ఈ మ్యాచ్లో లేకపోతే ఈ యొక్క వరల్డ్ కప్ అనేది పెద్దగా ఒక రంజింపజేసేటటువంటి విధంగా ఉండదనే విధంగా వాళ్ళు అంటున్నారు. కానీ ఈసారి పాకిస్తానే కనుక తప్పుకుంటే T20 world cup నుంచి ఏ కారణం లేకుండా ఐసీసీ రేపు మొత్తం పూర్తిగా తీసేస్తుంది పాకిస్తాన్కి. ఆడొద్దంటే ఆడమంటే ఎలా, మీ ప్రధాని వచ్చి మీరు ఆడొద్దు, బంగ్లాదేశ్ ఆడకపోతే మీరు ఆడొద్దంటే అవ్వదు. ఇప్పుడు బంగ్లాదేశ్ పరిస్థితి ఏంటో అర్థం కాలేదు, అది ఆడనని చెప్పేసింది ప్రభుత్వం. కానీ రేపు బీసీబీకి ఉంటుంది గట్టిగా. పైగా పునాలకంటూ ఒక ఇది దొరికింది, ఒక పాయింట్ దొరికింది, మాకు భద్రత ఉండదేమో అని. కానీ పాకిస్తాన్కి ఏంటి, మీకు భద్రత ఉండదు అన్నారనే కదా ఇప్పుడు శ్రీలంకలో పెట్టారు. శ్రీలంకలో పెట్టాక కూడా మేము ఇప్పుడు ఆడమంటే పాయింట్లు పోతాయి, జరిమానా కట్టాలి, రేపు ఎక్కడా కూడా ప్రపంచ వేదిక మీద కూడా ఆడించనివ్వదు ఐసీసీ. కాబట్టి ఇవన్నీ పనికిరాని మాటలు. సో ఇప్పుడు వీళ్ళు వెళ్ళిపోయిన నష్టమేం లేదు, జింబాబ్వే రెడీగా ఉంది. కాకపోతే ఇవన్నీ పనికిరాని మాటలు అన్నమాట.